ఇంటర్ అర్హతతో జూనియర్ సచివాలయం అసిస్టెంట్ ఉద్యోగాలు భర్తీ. భారత ప్రభుత్వంలోని సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని C S I R National Environmental Engineering Research Institute NEERI బహుళ స్థానాల్లో పంతొమ్మిది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆసక్తిగల అభ్యర్థులు దిగువ వివరాలను సమీక్షించవచ్చు మరియు తదనుగుణంగా దరఖాస్తు చేసుకోవచ్చు. పోస్ట్ పేరు, ఖాళీలు. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ జనరల్ సున్నా తొమ్మిది, Junior Secretariat Assistant Finance Accounts సున్నా రెండు, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ దుకాణాలు కొనుగోలు సున్నా మూడు, జూనియర్ స్టెనోగ్రాఫర్ సున్నా ఐదు. విద్యా అర్హత: జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ అర్హత పది రెండు ఇంటర్మీడియట్ లేదా తత్సమానం. టైపింగ్ స్కిల్స్: కంప్యూటర్లో నిమిషానికి ముప్పై ఐదు పదాలు ఇంగ్లీషులో లేదా ముప్పై పదాలు హిందీలో టైప్ చేయగల సామర్థ్యం. జూనియర్ స్టెనోగ్రాఫర్ అర్హత పది రెండు ఇంటర్మీడియట్ లేదా తత్సమానం. డిక్టేషన్ నైపుణ్యాలు: డిక్టేషన్ పది నిమిషాల్లో నిమిషానికి ఎనభై పదాలు. లిప్యంతరీకరణ యాభై నిమిషాలు ఇంగ్లీష్ లేదా అరవై ఐదు నిమిషాలు హిందీ. వయోపరిమితి: జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు, జూనియర్ స్టెనోగ్రాఫర్ ఇరవై ఏడు సంవత్సరాల లోపు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయో సడలింపులు వర్తించవచ్చు. CSIR NEERI Recruitment రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తు ప్రక్రియ. Online application. అధికారిక నీరీ వెబ్సైట్ను సందర్శించండి మరియు ఆన్లైన్ దరఖాస్తు ఫారంను పూరించండి. అవసరమైన పత్రాల స్కాన్ చేసిన కాపీలతో పాటు దరఖాస్తును సమర్పించండి. ఆఫ్లైన్ సమర్పణ. ఆన్లైన్లో దరఖాస్తు చేసిన తర్వాత పూర్తి చేసిన దరఖాస్తు ఫారంను ప్రింట్ చేసి అవసరమైన పత్రాలతో పాటు క్రింది చిరునామాకు పంపండి. National Environmental Engineering Research Institute, Nehru Marg, Nagpur నాలుగు లక్షల నలభై వేల ఇరవై, మహారాష్ట్ర. దరఖాస్తులను తప్పనిసరిగా రిజిస్టర్డ్ పోస్ట్ లేదా స్పీడ్ పోస్ట్ ద్వారా పంపాలి మరియు ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆరు సున్నా సున్నా పిఎం లోపు కార్యాలయానికి చేరుకోవాలి. ఎంపిక ప్రక్రియ. వ్రాత పరీక్ష, సాధారణ జ్ఞానం, తార్కికం మరియు సంబంధిత నైపుణ్యాలను అంచనా వేయండి. నైపుణ్య పరీక్ష, నిర్దిష్ట ఉద్యోగ సంబంధిత సామర్థ్యాలను అంచనా వేయడానికి. పదో తరగతి విద్యార్థులు.